ప్రియమైన అమ్మా నాన్నలకు, నాకు పెళ్లి కావడం లేదని మీరు చాలా చింత పెట్టుకున్నారు. మీ చింత చూసి మొదట్లో నాకు చింతగానే ఉండేది. నాకు పెళ్లి ఇక కాదా అని, నన్ను ఎవరూ మెచ్చడం లేదే అని బాధపడ్డాను. ఏకాంతంలో ఏడ్చాను కూడా. పెళ్లి చూపులకు వచ్చిన ప్రతి మగాడు నన్ను కాదనడంతో నాకు న్యూనతాభావం కూడా వచ్చేసింది. నాలో నాకే ఎన్నో లోపాలు కనిపించడం మొదలుపెట్టాయి. నాలో ధైర్యం లేకుండా పోయింది. ఏది చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా భయం, జంకు. పెళ్లి చూపుల మీద పెళ్లి చూపులు జరిగాయి. ఈ 4 ఏళ్లలో ఎవరూ నన్ను మెచ్చకపోవడంతో నాకు పెళ్లి చూపులంటేనే భయంగా మారింది. పెళ్లి చూపులు అనే తతంగం ఆడదానికి జరిగే ఎన్నో అవమానాల్లో ఒకటి అనిపించింది నాకు. నిజానికి పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళలో ఎందరో నాకు నచ్చలేదు. కానీ ఆ మాట చెప్పే హక్కు నాకు లేదని మీరు, సమాజం నేర్పారు నాకు. అందుకే నోరు మూసుకున్నాను. వచ్చిన ప్రతి పెళ్లి కొడుకు నన్ను కాదంటూ వచ్చాడు. నేను నచ్చలేదని చెప్పి పంపారు. అయితే కొన్నాళ్లకు నేను తెలుసుకున్నాను, పెళ్లి చూపులకు వచ్చిన వాళ్లకు నేను కాదు నచ్చంది, మీరిచ్చే కట్నం కానుకలని. పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళలో ఎంతో మంది అందంలో, ఆకారంలో నాకు తగినట్లుగానే లేరు. అయినా నేను బాగాలేనని నిరాకరించారు. కొందరికి ఉద్యోగాలు లేవు. మీరు డబ్బిస్తే ఉద్యోగం వస్తుందనే ధీమాతో వచ్చారు. కొంతమందికి ఉద్యోగమున్నా అంతంత మాత్రం చదువులే వాళ్ళయి. అయినా వాళ్ళలో ఒక్కరు కూడా నాకు నచ్చలేదని చెప్పడానికి అవకాశం లేదు. ఆడదానికి నచ్చడం నచ్చకపోవడం అనేది ఈ భూమి మీద లేనే లేని పదజాలం అని ఇన్నాళ్ళు అనుకున్నాను. అనుకునేటట్లుగా నన్ను చేశారు. ఎందుకు? ఎందుకని? నేను చదువుకున్నాను. ఉద్యోగం చేస్తే వచ్చేవాడు ఏమంటాడో అని నన్ను మీరు ఉద్యోగ ప్రయత్నం చెయ్యొద్దన్నారు. నేను చూడడానికి మరీ అందంగా లేకున్నా వికారంగా మాత్రం లేనని నాకు తెలుసు. నేను మీకు ఒక్కతే కూతుర్ని, వేరే సంతానమేమీ లేదు. మీ దగ్గర బోలెడు డబ్బు లేకున్నా బట్టల దుకాణంలో పనిచేసే మీ సంపాదన కుటుంబం తిండికి బట్టకు లోటు లేకుండా సరిపోయింది.
నన్ను శక్తి కొద్దీ కాలేజీ దాకా పంపించి చదివించారు. అంటే నేను శ్రద్ధతో కాలేజీ దాకా చదువుకున్నాను. మీరు రిటైర్మెంట్ తీసుకున్నాక ప్రావిడెంట్ ఫండ్ రూపంలో కొంత డబ్బు వచ్చింది. ఆ డబ్బును పోస్టాఫీసులో నెల నెల ఆదాయ పథకంలో పెట్టారు. ఆ డబ్బు మన ఖర్చులకు బోటాబోటీగా సరిపోతున్నది. మనకు తాతల నాటిది ఒక చిన్న ఇల్లు ఉంది. అద్దె కట్టే అవసరం లేదు. ఇదంతా పోగా మీరు పోగేసిన డబ్బు ఏ పెళ్లి కొడుక్కి నచ్చడం లేదు. మార్కెట్లో రూపాయి విలువ పడిపోయినా కొద్దీ దానికనుగుణంగా కట్నం డబ్బు పెరిగిపోతున్నది. మీరు పోగేసిన డబ్బు విలువ ఏ పాటిదో తెలుసుకునే ఏ మొగాడు నన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావడం లేదు. మీకు సాధ్యం కాని వాగ్దానాలు చేసి ఏదో విధంగా నా పెళ్లి కావాలన్నంతగా మీరు ముందుకు వెళ్ళడం నాకిష్టం లేదు. పెళ్లి అంటే పరస్పర విశ్వాసం, పరస్పర స్నేహంగా ఉండాలి. కానీ ఒక్కరిదే పైచేయిగా ఉండడం నేను హర్షించను. ఇంతమంది పెళ్లి చూపులకు వచ్చారు గదా, ఒక్కరన్నా నా చదువు, సంస్కారం గురించి అడిగారా? నన్ను చూడడం మొక్కుబడిగా చేసుకుని తర్వాత కట్నం కానుకల గురించి బేరాలాడడమే వాళ్లకు సరిపోయింది. ఏమిటి పెళ్లి చూపుల అవమానం? ఆ పైన బేరసారాలు ఎందుకు? సమాజం ఆచారాలు కట్టుబాట్లు ఆడదాన్ని బేరమాడే అంగట్లో వస్తువుగా చేశాయి. అమ్ముడు పోయేది వరుడు, అవమానాల పాలయ్యేది వధువు. ఇదేమి విడ్డూరం, నాకర్థం కావడం లేదు. పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళలో ఒక్కరు కూడా ఇస్తామన్న కట్నం కానుకలకు తృప్తిపడి నన్ను పెళ్లి చేసుకుంటానని అనలేదు. ఎందుకు? ఈ దేశంలో స్వయం శక్తి మీద విశ్వాసం లేని వాళ్లే ఎక్కువైపోతున్నారా? పరాయి ధనానికి ఆశ కాదు, అత్యాశ పడే వాళ్లే పెరిగిపోతున్నారా? ఇంకా ఈ దేశంలో మగాడు అనేవాడు వరకట్నం ఎంత ఎక్కువ వీలైతే అంత వసూలు చేసుకోవడం తన జన్మ హక్కుగా భావిస్తున్నాడా అనే ఆలోచనలు కలిగి నన్ను కలవరించాయి. ఎన్నో ఆలోచనలతో రాత్రంతా గడిపాను. చివరకు నా పెండ్లి కోసం, వరకట్నం కోసం తాతల నాటి ఇల్లు అమ్ముదామనుకుంటుంటే నేను రాత్రి విన్నాను. అది నేను సహించలేకపోయాను. మీరు వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇల్లు నాకు వస్తుందని వచ్చే వరులకు తెలుసు.
అయినా ఇప్పుడే వాళ్ళు తమకు కావలసింది రాబట్టుకోవాలని పట్టుబడుతున్నారు. వరుణుకిచ్చే కట్నం కోసం ఈ విధంగా ఇల్లు అమ్మడం నాకిష్టం లేదు. మీరిద్దరూ ఉన్నంతకాలం ఇల్లు మీది. ఈ ఇంట్లో ఉండడానికి మీకు హక్కు ఉంది. ఇల్లును అమ్మితే చాలీ చాలని డబ్బుతో నిత్య జీవిత అవసరాలకు కష్టంగా ఉంటుంది. డబ్బు పెట్టి అద్దె ఇంట్లో మీరుండడం నాకు నచ్చలేదు. కాబట్టి నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. కానీ నేను చనిపోవడానికి వెళ్ళిపోవడం లేదు. నేను ఆత్మహత్య చేసుకునేంత పిరికిదాన్ని కాను, పలాయనవాదిని కాను. మొగుడు కట్నం ఇంకా తెమ్మని బాధిస్తేనో, అత్త ఆడపడుచులు వేధింపులకు గురయ్యే చదువుకున్న స్త్రీలు, ఉద్యోగాలుండి ఆర్థిక స్వాతంత్ర్యమున్న స్త్రీలు, తెలివితేటలున్న స్త్రీలు కిరోసిన్ పోసుకుని కాల్చుకునో, ఫ్యాన్లకు ఉరి పెట్టుకునో, హుస్సేన్ సాగర్లో దూకో చస్తున్నారు. అట్లా స్త్రీలు చావును వరించడాన్ని నేను నిరసిస్తాను. ధైర్యంగా ఉండాలి గాని క్షణికమైన బలహీనతతో ఆడ మగ ఎవరైనా సరే ఆత్మహత్య చేసుకోవడం నేను బలపరచను. అందుకని నేను ఆత్మహత్య చేసుకోవడానికి ఇంట్లోంచి వెళ్ళిపోవడం లేదు. నేను నా కాళ్ళ మీద నిలబడాలని పోతున్నాను. వరకట్నం, వరకట్నం చావులు ఎవరో కొంతమంది రోడ్ల మీద ప్రొసెషన్లు తీసి నినాదాలు చేసినంత మాత్రాన తీరవు. దానికోసం స్త్రీలలో ముందు పరిస్థితులను ఎదుర్కొనే ధైర్యం రావాలి. స్త్రీలు తమ వ్యక్తిత్వంతో సమాజం కట్టుబాట్లను, నీతి నియమాలను మార్చాలి. ఆ ప్రయత్నంలో భాగంగా నా వంతుగా ఈ పని చేస్తున్నాను. నాకు చదువు ఉంది, డిగ్రీ ఉంది. ఆ డిగ్రీతో ఏదైనా ఉద్యోగం చూసుకుంటాను. భవిష్యత్తులో నా జీవిత పథంలో నన్నంటే ఇష్టపడేవాడు, వ్యక్తిగా నన్ను గౌరవించేవాడు, డబ్బు కోసం కాక, వరకట్నం కోసం కాక, నా సహచర్యం కోసం నా వ్యక్తిత్వాన్ని చూసి నన్ను పెళ్లాడేవాడు దొరికినప్పుడే పెళ్లి చేసుకుంటాను. కాబట్టి నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నానని మీరేం విచారించవద్దు. ఒంటరిగా ఎక్కడికి పోతుంది, ఎక్కడుంటుంది అని భయపడవద్దు. నన్ను నేను కాపాడుకోగలను. నాకు ఆ శక్తి వచ్చింది. ఇప్పుడు ఎక్కడున్నా నేను జాగ్రత్తగా క్షేమంగా ఉంటానని మీకు హామీ ఇస్తున్నాను.
నేను ఉద్యోగం సంపాదించుకోగానే మీకు ఉత్తరం వ్రాస్తాను. మీరు వచ్చి నా దగ్గరే ఉండవచ్చును. మీరు నా దగ్గర ఉండడం ఇష్టపడేవాడు దొరికినప్పుడే నేను పెళ్లి చేసుకుంటాను. కాబట్టి మీరు నా గురించి ఎటువంటి బెంగ పెట్టుకోవద్దు, ఎటువంటి ఆందోళన పడవద్దు. ఇంకో మాట, నాకు డిగ్రీ ఉంది, ఉద్యోగం చేసుకుంటానన్న ధీమాతో ఉన్నానని అంటుందేమో లోకం. చదువులు డిగ్రీలు లేని వాళ్ళు కూడా వాళ్లకు తగిన వృత్తిని, బట్టలు కుట్టడమో, కూరగాయలు అమ్మడమో, ఫ్యాక్టరీలలో ప్యాక్ చేయడమో లాంటి పనులు చాలా ఉంటాయి. అవి చేసుకుంటూ తమ జీవితాన్ని తమకిష్టమైన రీతిలో మలుచుకోవచ్చును. కాబట్టి నా తోటి సోదరీమణులకు నేనిచ్చే సలహా సందేశం ఏమిటంటే, నిస్సహాయ పరిస్థితుల్లో మానసిక ఒత్తిడితో ధైర్యం కోల్పోయి చేయకూడని పని చేయవద్దు, ప్రాణాలనే తీసుకోవద్దు. అవకాశాలు లేవని, అణచివేతలో ఏమీ చేయలేమని మీరు అనుకోవద్దు. ఏదైనా సాధించి చూపించండి. ధైర్యంగా ఎదురు నిలిచి నిలబడండి. అమ్మ, నాన్న నా ధ్యేయం ఫలించాలని, నాకు అన్ని విధాలా విజయం లభించాలని ఆశీర్వదించండి. ఇట్లు మీ కూతురు స్నేహలత.